అమృతం మీదకి వస్తే అందులోకెళ్ళి 12 సుక్కలోకి భూమి మీద ప్రయాగరాజు, హరిద్వారు, ఉజ్జయిని, నాసిక్ల పడ్డాయని చరిత్ర.
శ్రీ మహావిష్ణువు ఆ అమృతపు కుండను తీసుకొని వెళ్తూ ఉండంగా నాలుగు బిందు
దేవతలు, రాక్షసులు పాలసముద్రం చిలుకుతుంటే ఓ కుండల అమృతం మీదకి వస్తే అందులోకెళ్ళి 12 సుక్కలోకి భూమి మీద ప్రయాగరాజు, హరిద్వారు, ఉజ్జయిని, నాసిక్ల పడ్డాయని చరిత్ర.
శ్రీ మహావిష్ణువు ఆ అమృతపు కుండను తీసుకొని వెళ్తూ ఉండంగా నాలుగు బిందు
దేవతలు, రాక్షసులు పాలసముద్రం చిలుకుతుంటే ఓ
కాబట్టి కుంభమేళ అనేది జరుగుతూ ఉంటుంది.
కుండకి ఇంకొక పేరు కుంభము. అమృతం కోసం దేవలోకంలో 12 రోజులు యుద్ధం జరిగితే అది భూమి మీద 12 ఏళ్ళు అవుతుందట. లెక్కకైతే కుంభమేళ 12 ఏళ్లకు ఒక పారు వస్తుంది. కానీ ఇది మహాకుంభమేళ 144 ఏళ్లకు ఒక పారే వస్తది కాబట్టి గింత ఘనం పోతురు అన్నట్టు. సెంట్రల్ గవర్నమెంట్, ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ కలిసి సకల సవలతులు చేసిండ్రు. 13,000